దేవపుత్ర నాగమహేష్, నానా సేవా సమితి ఆంధ్రప్రదేశ్ చైర్మన్ని. ఈరోజు నాకు అన్నా మినిస్టర్స్ అంతర్జాతీయ అవార్డుకి ఎంపికైనందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఆయనకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను కుమార్ గారికి. RAJAHMUNDRY లో ఎన్నో సేవా సంస్థలు కూడా ఈ అంతర్జాతీయ అవార్డుని దక్కించుకున్నందుకు వాళ్ళకు కూడా నా తరపున, మా ట్రస్ట్ తరపున కంగ్రాచులేషన్ చెప్తున్నానండి. 9 సంవత్సరాలుగా నానా సేవా సమితి ఎన్నో సేవలు పొందింది, ఎన్నో సేవలు చేసింది, అదంతా మీ అందరికీ కూడా తెలిసిందే. ప్రతి వారం క్రమం తప్పకుండా 100 మంది పిల్లలకి, అభాగ్యులకి స్నాక్స్, ఫుడ్ అన్నీ పెట్టడం జరుగుతున్నాయి. అలాగే ప్రెగ్నెన్సీ ఆడవాళ్ళకి ఎన్నో వందల మందికి నానా సేవా సమితి తరపున బ్లడ్ కావాలంటే ఏ బ్లడ్ కావాలన్నా సరే ఇమీడియట్లో బ్లడ్ అందించే చేస్తున్నాం నానా సేవా సమితి తరపున. అంతేకాకుండా RAJAHMUNDRY లోని మా సొంతంగా, మా ట్రస్ట్ కాకుండా నా సొంతంగా ఒక 20 మంది దాకా పిల్లల్ని నేను సొంతంగా చదివించుకుంటున్నాను కూడా. ఇవన్నీ చేస్తున్నందుకు మా భగవంతుడు నాకు అన్ని వేళలా సహకరించాడు, నాకు సపోర్టింగ్, దేవుడు కూడా సపోర్ట్ చేస్తున్నాడు. అలాగే నా బంధుమిత్రులు, నా స్నేహితులు, పత్రికా విలేకరులు కూడా నాకు బాగానే సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ నాకు కంగ్రాచులేషన్, ధన్యవాదాలండి. అన్నా మినిస్టర్ కుమార్ గారికి ప్రత్యేకించి నా తరపున హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. ఇలాంటి సేవా సంస్థకి నాకు ఎంపిక చేసినందుకు నేను మరిన్ని సేవలు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఎక్కువ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకా అభివృద్ధి అవుతుంది, ఇంకా చేస్తాను. అన్నా సేవా సమితి, నానా సేవా సమితి తరపున నేను ఇంకా సేవలు పొంది చాలా బ్రాంచ్లు ఉన్నాయండి మనకి. వైజాగ్, పిఠాపురం, కాకినాడ, రంపచోడవరం, అలాగే RAJAHMUNDRY లోకల్లో అన్నిటిలో కూడా మన ఇన్ఛార్జీలు ఉన్నారు. 24 మంది ఇన్ఛార్జీలతోటి 15 గ్రామాల్లోనే మా నానా సేవా సమితులు చాలా స్పీడ్గా అందుకుంటున్నాయండి. అదంతా ఇంకా ఎదగాలి, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా స్పీడ్గా పొందాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే ఆగస్టు 5వ తారీఖు నాడు రావులపాలెం దగ్గర అన్నా మినిస్టర్స్ అంతర్జాతీయ అవార్డుకి ఎంపికైనందుకు నాకు ఆ రోజు అక్కడ సన్మానం జరుగుతుందండి. నానా సేవా సమితి సభ్యులు, కుటుంబం సభ్యులు అందరూ అక్కడికి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతకి జై.